ఫ్రెండ్స్, ఇప్పుడు ఒక మంచి సర్ప్రైజ్ ఒకటి ఉంది, దానికోసం బయలుదేరిపోతున్నాం. అందరూ యుద్ధానికి, బాహుబలి యుద్ధానికి రెడీ అయినట్టుగా మంచి ఒక మటను, ఒక కాళ్ళ పాయతో ఒక కుమ్ము కుమ్మి రెడీ అయ్యారు. ఇప్పుడు ఒక మంచి సర్ప్రైజ్ దగ్గరికి వెళ్ళిపోతున్నాము ఫ్రెండ్స్. బయటికి వెళ్తున్నాము, సర్ప్రైజ్ ఎక్కడికో తీసుకెళ్తున్నాను మీకు.
బావగారు ఎక్కడికి వెళ్తున్నారు?
నాకేం తెలీదు.
నిద్రపోయి విజయ్ ఇప్పుడు బావగారికి సర్ప్రైజ్ ప్లాన్ చేశాడంట. ఎక్కడికో తీసుకెళ్తున్నాడు మమ్మల్ని అందరు. నేను ఇప్పుడైతే మేమందరం కార్లో ఉన్నాము. ఆల్రెడీ ఒక బ్యాచ్ ముందెళ్ళిపోయారు. అది కూడా విజయ్ తొందర పెట్టబట్టి ఒక బ్యాచ్ ముందెళ్ళిపోయారు. ఇప్పుడైతే మేము బయలుదేరాము. లేట్ అవుతుందని కంగారు పడుతున్నాడు విజ్జి.
లేట్ అవుతుందని రోడ్డు మీద వెళ్ళట్లేదు కారు, ఆకాశం
ఎక్కడికి వెళ్తున్నామో చెప్పనంటున్నాడు. డైరెక్ట్ లైవ్ లో చూపిస్తాడంట. బావగారితో పాటు మనం కూడా వెయిట్ అండ్ సీ.
కొంచెం స్లో.
విజయ్
ఫ్రంట్కి వెళ్ళి థియేటర్.
నాన్న ఎక్కడ తీసుకొచ్చావు నాన్న, నాకేం తెలియట్లేదు.
విజయ్ తీసుకొచ్చండి.
సెల్ఫీ దిగుతావా?
అక్క ఎక్కడ తీసుకొచ్చారు మమ్మల్ని?
మా బేబీ దామా.
సినిమా థియేటర్, ఒక థియేటర్ తీసుకొచ్చా. ఏ థియేటర్ అనేది తర్వాత చూద్దాం.
ప్రస్తుతానికి థియేటర్ తీసుకొచ్చాం.
ఒక థియేటర్ తీసుకొచ్చా, సర్ప్రైజ్ అనమాట, చెప్పకూడదు.
ఇంట్లో అన్నీ
లోపల ఉండాలి, నువ్వు లోపలికి.
లోపల ఉన్నారు ఉన్నారు ఉన్నారు.
మధ్యాహ్నం మటన్ గట్టిగా తినలేదా? సౌండ్ రావట్లేదు. తాలియా.
ఓకే రెడీ. కేక్ కటింగ్ స్టార్ట్ చేసే ముందు లైట్లు ఆర్పేస్తే ఒక చిన్న ఏవి ఉంది. అదేది రిమోట్.
Wish you happiest birthday, Wish you many more happy returns of the day.
దిగ్ దిగ్ తండి. పుట్టినరోజు శుభాకాంక్షలు అన్నయ్య.
Many more happy returns of the day బావగారు. మీరు ఆత్మలో వర్ధిల్లుచున్న ప్రకారం అన్ని విషయాలు వర్ధిల్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ happy birthday to you. God bless your family.
Happy birthday to you.
Many more happy returns of the day. God bless your family.
Happy birthday బావగారు. పుట్టినరోజు శుభాకాంక్షలు. ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని దేవుణ్ణి కోరుకుంటున్నాను. God bless your family.
Many more happy returns of the పెద్దనాన్న.
Many more happy
returns of the పెద్దనాన్న.
Happy birthday.
Happy birthday.
Happy birthday. Happy birthday అన్నయ్య.
హాయ్ బావ గారు, హ్యాపీ బర్త్డే. మీరు ఎలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని, మా అందరి లైఫ్ కి మీరు ఎంతో ఇన్స్పిరేషన్ గా ఉండాలని దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ సంజు రాజు.
హ్యాపీ బర్త్డే మాయా.
శుభాకాంక్షలు డేవిడ్ రాజు.
Happy birthday to you అన్నయ్య. దేవుడు అన్ని విషయాల్లో నిన్ను దీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Happy birthday to you.
నెక్స్ట్ నెక్స్ట్
వారం 2 వారాల ముందు బుక్ చేయాలి.
ఏ నానా క్లాప్స్ కమాన్ రెడీ క్లాప్స్ చిటికిలా.
Ready, 1 2 3 go. Happy birthday
to you. Happy birthday to you. Happy birthday to you, Happy birthday to you.
May God
bless to you.
May
God bless to you.
May God
bless to you. పాడవేరా పాడుగా. ఏయ్, ఇప్పుడు పాడుగా పాడలేదేంట్రా?
అరే అందులో పెట్టాల్సిన సాంగ్.
పెట్టినా పెట్టు. ఏ వద్దు, కాపీరైట్స్ పడతాయి మాకు.
అయిపోయింది కదా.
మేము పాడతా అవసరం అయితే.
పాడు మళ్ళీ.
Birthday to you. వేరేదా? ఏది? హ్యాపీ హ్యాపీ బర్త్డేలు మళ్ళీ మళ్ళీ చేసుకొని
మళ్ళీ ఒకసారి దగ్గర మళ్ళీ ఒకసారి కలిసి.
డ్యూటీ నేర్చుకున్నాడు.
నేర్చేసుకొని ఇన్స్టాగ్రామ్ లో కూడా పెట్టి.
స్టోరీయా లేకపోతే పోస్టా?
అరే అరే చెయ్యొద్దురా, స్పూన్ పెట్టండి రా. ఆ స్పూన్ పెట్టండి. రండి రండి ఫాస్ట్ గా.
హ్యాపీ బర్త్డే అన్నయ్య.
దగ్గరికి.
హ్యాపీ బర్త్డే అన్నయ్య.
హ్యాపీ బర్త్డే బావగారు.
గొంతి
2 కిలోమీటర్లు విజయ్.
దామా.
డూండి మహారాజు.
ఏ మన
ఇంటి దగ్గర ఇలా పట్టుకో. వాన పడుతుందా?
మీ ముగ్గురు వెళ్ళండి. హరిను ఇలాంటి పనులు ఫస్ట్ నేనే చేస్తాను.
డాడీ వీడియో పెడతావా?
భయ్యా టిష్యూ పేపరే.
అది ఇక్కడ స్క్రీన్ వేద్దాం అనేసి.
అరే మైకిల్ ఇది కూడా
తీసుకో. ఇదిగో డాడీకి ఇచ్చే. నువ్వు తినే. డాడీకి ఇస్తే నువ్వు తినే. బ్రదర్ ఇది కూడా సేమా? ఇది సెట్ కేక్.
ఇది న్యాచురల్, ఇది గులాబీ ఆర్టిఫిషియల్. మమ్మీ చూపిస్తా,
చూపిస్తా. ఇంకోటి ఉంది అక్కడ.
నానా సుభాన్, ఇది ఆర్టిఫిషియల్, ఒరిజినల్ అని కాదు. చూసి ఎలా ఉందో.
పద.
ఈ గులాబీలు ఒరిజినల్ లాగా ఉన్నాయి కానీ ఆర్టిఫిషియల్. చాలా బాగుంది. ఫ్రెండ్స్, అన్నయ్య కేక్ కటింగ్ అయితే అయిపోయింది. ఇప్పుడు అందరం వెయిట్ చేస్తున్నాం. కాకపోతే ఇక్కడ సినిమా యాక్టర్ వచ్చారు, ఆమె పేరు నాకు తెలియదు కానీ అందరూ వెయిట్ చేస్తున్నారు. ఫ్రెండ్స్, ఇక్కడ కేక్ కటింగ్ కార్యక్రమం అయిపోయింది. ఇప్పుడు ఏఎంబి మాల్కి వెళ్ళిపోతున్నాం. అరే
ఏంటి
San, nice sleeping, don't miss. రేపు డిసెంబర్లో చేద్దాం నాన్న, డిసెంబర్ 18 అంతకు మించి.
రేపటి కోసం, రేపటి కోసం కలికి.
నానా మా BMW చూసావు నానా? చూడలేదుగా. ఇదిగో మా BMW చూద్దుగా నాకు.
దగ్గర బొకే తీసుకుంటారని నేను వెళ్ళాను తీసుకుందాం అని చెప్పేసి, వద్దు నాకే ఇవ్వద్దని తీసుకున్నాడు. ఎందుకో తెలుసా? మధ్యలో ఎవరైనా అందమైన అమ్మాయి కనిపించింది అనుకో ప్రపోజ్ చేయడానికి.
వీళ్ళు
బైక్
కారు చూడలా, వీళ్ళు నడుచుకుని వచ్చారు. రమ్మంటున్నారా?
ఏంటి ఇంతసేపు లేట్ అయింది బావగారు? ఏంటి ఎంతసేపు లేట్ అయింది?
ఏం లేదు, మేము మధ్యలో టీ తాగాం. హోటల్ ఓపెనింగ్ అయింది అక్కడ.
అబ్బా,
ఆ హోటల్ ఓపెనింగ్ లోని వాళ్ళు ఫ్రీగా మాకు టీ ఇచ్చారు అందరికి. టీ తాగి హ్యాపీగా ఏఎంబి మాల్ చూడడానికి అని వచ్చాము.
ఆహా, అయ్యో.
Hello hello hello.
Hi friends, ఇప్పుడైతే మేము ఏఎంబి మాల్కి వచ్చాము. లోపల ఎలా ఉండిద్దో జస్ట్ చూపిస్తాను అంతే, ఎక్స్ప్లెయిన్ చేయను, ఎందుకంటే స్టోరేజ్ ఫుల్ అందుకని చెప్పేసి.
Okay bye. ఓకేనా? చాలు పద, నువ్వు ఇటు పో, చెక్ చేయాలి.
ఇప్పుడైతే మనం ఎంట్రన్స్లో ఉన్నాము. ఎంట్రన్సే మంచి కలర్ఫుల్గా అదిరిపాటిగా అదిరిపోయింది.
ఇదిగో ఇది పెట్టు లెఫ్ట్కి.
చూస్తానికి కన్నులు విందుగా ఉంది, రెండు కళ్ళు చాలవు, అంత బ్యూటిఫుల్గా అంత కలర్ఫుల్గా ఉంది. అన్నిట్లో ఇవాళ మొహరం కదా, మొత్తం ఇవాళ నాకు తెలిసి సెలవు కదా, హాలిడే కదా, జనాలు కూడా మంచిగా కనిపిస్తున్నారు.
ఇది చూడు, ఎండిపోయిన చెట్టు ఇది.
ఎండిపోయిన చెట్టుకి చక్కగా ఇండోర్ ప్లాంట్స్ పెట్టి డెకరేషన్ చేశారు.
ఇది ఎక్కుతా చేద్దాం లేరా.
స్టార్ బక్స్ హ్యాండ్ అవుతారా అంటే ఆయన కొద్దిగా టీ అన్న తీసుకుంటా స్టార్ బక్స్.
అన్ని వెళ్ళినంత లెమన్ అదే.
తొందరగా వెళ్దాం.
స్టార్ బక్స్లోకి వెళ్దామా?
డాడీ, నేను కూడా పెట్టినా.
చూసాను, చూడండి, మీరు చూసుకోండి. డిస్ప్లే బాగా చేశారు.
చూడండి, అక్కడ డెకరేషన్ అయితే బాగా చేశారు.
చిన్నప్పుడు పేపర్లో మడతేసి, దాన్ని పేపర్లో మడతేసి విమానం తయారు చేసేవాళ్ళం, గుర్తుందా? సేమ్ అది చూసావా? బాగా చేశారా? స్లో మోషన్.
అంటే మోడల్ ఇది, అది కొంచెం ఏంటంటే కొంచెం వర్క్తో ఉంది. అలాంటివి కూడా చూసాను వీడియోస్లో.
ఆహా.
మొన్న వెళ్ళి తీసుకొచ్చాను బ్రహ్మాండం. అంటే ఇలాంటి మోడల్స్ ఇష్టం. నీకు ఆరణం సమాధి.
కానీ అది మక్మల్ క్లాత్ లాగుంది. లెదరా? వెల్వెట్. 8,000. 4,000.
అరే, కావాలని పెట్టారు అయ్యి వైట్. KFC puri అంతా ఫుడ్ కౌంటర్. ఫ్రెండ్స్, KFC అయితే ఆర్డర్ పెట్టేశాం, దానికోసం వెయిటింగ్ అందరం.
వస్తాను, 2 minutes.
వచ్చేసింది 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 KFC.
మంచి క్లాస్ మటన్ ఉంది. చక్కగా మటన్ కర్రీ 10 మందికి వచ్చాను. చాలా కూర ఉంది, అది ఐదుగురికి వచ్చాను.
చాలా ఉంది కూర.
పలావ్ ఉంది, చక్కగా పెరుగు చట్నీ ఉంది.
కేజీ
కూర కూడా పొద్దున కదా.
అరే థమ్స్అప్.
ఏంట్రా అరే తేజ, ఎంతసేపు ఏంటి తయారు చేసాడా?
బాబు, బిల్ ఎంత అయింది బాబు?
వసంత సైనస్.
ఏంటి?
వీడియో తీరా.
ఇదిగో.
ఆహా, సైలెంట్. అన్లిమిటెడ్ కాదా
ఐకియాలా గ్లాసు మనం కొనాలి, గ్లాస్ ఒకటి కొనాలి.
Friends?
Unlimited coffee, unlimited drinks.
Hello, thank you, thank అల్లోడు.
Friends, 15 మంది మగవాళ్ళు వెళ్ళినా గంటలో చేయొచ్చు షాపింగ్. కానీ నలుగురు ఆడవాళ్ళు ఉంటే చాలు, ఆ షాపింగ్ 8 గంటలు అయింది. అనుభవంతో చెబుతున్నా ఫ్రెండ్స్.
ఒకవేళ మనం కానీ వెళ్తే మట్టికి ఫ్రెండ్స్, మన దగ్గర ఫోన్లు స్విచ్ ఆఫ్ అయిపోవడం కానీ, మన కార్డులు పిన్ నెంబర్ తప్పు కొట్టి ఆ కార్డు పనిచేయట్లేదని చెప్పి
స్విచ్ ఆఫ్ ఫ్రెండ్స్. వాటిలో 5-10 లక్షలు ఉన్నాయిరా నాయన, బాటుగాడి కొడతా రాలా.
నేను ఒకసారి ఏటీఎంకి తీసుకెళ్ళాను రా,
ఎవరు
నంబర్లు వచ్చేస్తాయి కదా అని.
ఏరా అల్లుడు, నువ్వు ఫీల్ అవుతున్నావు అంట. అంటే
అరే ఆడేట్రా నవీన్ గాడు.
అక్కడ ఇద్దరు.
ఇగో ఆ జంటకు. ఫ్రెండ్స్, కేఎఫ్సి దగ్గర అయితే 2 జాయింట్లు తినేసి కూడా చక్కగా నాకేం తెలియదు బ్రో అన్నట్టు కూర్చొని చూడాడు. ఏడి మా యోధుడు?
సగం మంది తినేసి రిలాక్స్ అవుతున్నారు, ఇంకా తినాల్సిన వాళ్ళు ఉన్నారు అంటుంది.
కేఎఫ్సి దగ్గర అయిపోయింది. బేబీ కూల్ డ్రింక్ తాగుతున్నావా? తాగమ్మా. 1 సెకండ్ ఫ్రెండ్స్, పూరి 2 పీస్ 200. అన్నీ ఉన్నాయి.
మైసూర్ బజ్జీ అంతా కనుక్కో.
అమ్మా,
లిఫ్ట్ వెళ్ళాలి.
మీరు అటు పదండి, మీరు అటు పదండి, కారులో 5గురు మళ్ళీ. ఫ్రెండ్స్
ఏం తీసుకున్నాడు ఉండి? Black forest. బావగారు ఏం తీసుకున్నారు?
Cadbury.
Vasantha?
Cadbury.
మైకులు?
Oreo.
Chaitu? Naveen?
Majority goes to Oreo.
మరి నేనేం తీసుకున్నానో తెలుసా?
Butterscotch cone.
నేను కుల్ఫీ.